నమస్తే నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసమేనండి పూజ చేస్తున్నాను. మనందరం మళ్ళీ ఇలాగే మంచిగా వీడియోలు చేసి చూస్తూ ఆనందించాలని అమ్మ దుర్గమ్మని చూస్తున్నారుగా, చూడండి ఎంత అందంగా ఉందో తల్లి. ఒక విషయం ఫ్రెండ్స్, మన పూజ దసరా పూజ ఎలా చేసుకున్నామో మనం మాట్లాడుకుందాము. అయితే అయిపోయింది కదా అనుకోవచ్చు, అయిపోతే ఏమండి, మన తల్లి ఎప్పుడూ మనతోనే ఉంటుంది కదా. అందుకే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దుర్గా అని పేరు అమ్మకి ఎలా వచ్చిందో మనం తెలుసుకుందామా. ఈ దుర్గా పూజ కోసము ఊరెళ్ళామండి. మాకు అక్కడ వెహికల్స్ ఉన్నాయి కదా, వాటి పూజ కోసం ఇలా మేము వెళ్ళాము. చాలా బాగా చేసుకున్నామండి. అయితే అమ్మ గురించి మనం తెలుసుకుందాం. ఎప్పుడూ ఉంటుంది మనతోనే అమ్మ. అమ్మ ఎప్పుడూ లేకపోతే మనం ఎలాగండి ఇన్ని పనులు చేస్తూ ఇంత ఆనందంగా ఉంటాం కదండి. చూసారా తల్లిని ఎంత అందంగా ఉందో మన తల్లి. అమ్మ ఈ శక్తి ముందు ఎలాంటి శక్తి అయినా మనం కాపాడేస్తుందండి. అలా మేము వెహికల్స్ పూజ చేసే ముందు ఇలాగా పూజ చేసుకున్నామండి. ఆ పంతులు గారు కూడా వచ్చారు చూసారా. ఇలాగా మా పూజ అయిందండి. ఇంకా మంచిగా చేశారు పూజ, చాలా మంచిగా చేశారండి. గాయత్రి దేవి గుడిలో ఉంటారు ఆ పంతులు గారు. మాకు చక్కగా పూజని ప్రారంభించి చాలా తొందరగా వచ్చి మాకు పూజ చేస్తారండి. ఇలా మేము ఉదయాన్నే బయలుదేరి వెళ్ళామండి. మూడు గంటలకే వెళ్ళిపోయాము. చక్కగా పూజ అయింది. అలాగే చూడండి, ముందు మనం వెహికల్స్ అవన్నీ ఎలా చేసుకున్నామో ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. చూస్తూ అమ్మ గురించి మంచిగా మనం చెప్పుకుందాం. అమ్మ దుర్గామాత పూజ మేము చక్కగా చేసుకుంటామండి. మేము ఇలాగ ఉన్నాము సంతోషంగా అయితేను అమ్మేనండి మాకు కారణం. మా వెహికల్స్ చక్కగా నడిపించి మాకు చక్కనైన జీవితాన్ని ప్రసాదించిందండి. మాకే కాదు, మాతో పనిచేసిన మా అందరికీ కూడా చక్కగా అమ్మ కాపాడుతుందని నమ్మకం మాకు ఎప్పుడూ ఉంటుందండి. చల్లగా చూడాలి తల్లి. ఇలాగా మేము పూజ చేసుకున్నామండి. ఎంత ఆనందం అనిపించింది. మా వారు చూడండి ఎలాగా కొబ్బరికాయని ఎంత దినిగా కొడుతున్నారో. ఇలా ముందు పూజ చేసుకున్నామండి. ఆ తర్వాత ఇలాగ ఇవన్నీ జరిగాయి. ముందు చెప్పాను కదండి, పంతులు గారు వచ్చి ఇలాగా మాకు దీపారాధన చేయించి పూజ చేయించారు. చాలా సంతోషం అనిపించిందండి. అయితే మన ఈ దుర్గామాత ముక్కోటి దేవతల సాయం కోసం శరణు వేడినప్పుడు, ముగ్గురు మూర్తులు నీవే దిక్కని ప్రార్థించినప్పుడు, ముల్లోకాలకు రక్షణ కోసం ముగ్గురమ్మల మూలపటమ్మ సింహ వాహనం మీద సమరానికి బయలుదేరుతుంది కదండి. అలా వేల సైన్యాన్ని అసురుల్ని ఒక్క దెబ్బకు నేల కొలుస్తుంది దుర్గమ్మ. అమ్మకి దుర్గా అని పేరు ఎందుకు వచ్చిందో ఒకసారి తెలుసుకుందామా? దుర్గముడు అనే రాక్షసుడు దేవతలను మహర్షులను కాదండి, ప్రకృతి శక్తులను కూడా బంధించాడు. దాంతో కరువు కాటకాలు సంభవించాయి. ఆ పరిస్థితి చూసి శాంభవి మనసు ద్రవించింది. అమ్మ తనువంతా కనులై వర్షించాయి. ఆ ప్రవాహంతో చెరువులు నిండాయి. పళ్ళు కూరగాయలు పుష్కలంగా పండాయి. జనం ఆకలి తీర్చిందమ్మ. అలా శ్రీశక్తి శతాక్షి శాకంబరి అనిపించుకుంది అమ్మ. ఆ తర్వాత దుర్గాముడిని సంహరించి దుర్గగా పేరు తెచ్చుకుంది తల్లి. ఆ శక్తి ముందు ఏ శక్తి అయినా, ఎలాంటి దుష్ట శక్తి అయినా అంతే కదండి. అలాగే ఇక్కడ కనిపిస్తున్న మనంతో ఇష్ట ఆరాధ్య దైవం మా పైడితల్లి అమ్మవారి సిరిమాను వృక్షం అండి. ఇలా చేయించి ఎంత చక్కగా అలంకరించి ఎంతో దైవంగా ఈ సిరిమాను పైన నుంచేనండి పూజారి గారు ఎంతో ఎత్తులో మనకి సందర్శిస్తారు. ఇంతకుముందు నేను వీడియోస్ అప్లోడ్ చేశానండి, వీలుంటే చూడండి. నెక్స్ట్ నేను కూడా ఇంకా మంచిగా వీడియోస్ చేస్తాను. అలా మన దుర్గమ్మ ఇంకా మాకు గ్రామ దేవతలు పూజించుకునే నందీశ్వరుడు స్వామి అండి పూజ ఇలాగా మీకు చూస్తారని పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, ఇలాగ మన గ్రామ దేవతల్ని మన దసరా పండగని చక్కగా చేసుకున్నాం కదండి. వీడియో పెట్టడం లేట్ అయిందండి. నేను మీకు తెలిసిందే కదా, మేము ఫారెస్ట్ మా చిన్న అబ్బాయి దగ్గరికి వెళ్ళొచ్చాము. వచ్చిన వెంటనే ఇలా సందడి సందడిగా పూజా కార్యక్రమాలన్నీ చేసుకున్నామండి. వీడియో పెట్టడం లేట్ అయింది. వీడియో నచ్చి తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ మీ ఫ్రెండ్ ఇంకో వీడియో కోసం ఎదురు చూస్తారుగా.